హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగ పెన్షనర్లకు డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ ఉదయం పది గంటల సమయానికి ఉన్న తాజా సమాచారాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా గ్రీన్ ఛానల్కు green channel అనే అంశంపై ఉద్యోగ మరియు పెన్షనర్ వర్గాల్లో పెద్ద ఎత్తున చర్చ అయితే జరుగుతుందండి. వాటికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ప్రభుత్వ ఉద్యోగుల జీతాల ప్రక్రియ ఎలా సాగుతుందో ఒక ఉదాహరణతో చూద్దామండి. మనకు అందిన సమాచారం ప్రకారం శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కందుకూరు సబ్ ట్రెజరీ పరిధిలోని ఒక మండల విద్యాశాఖ కార్యాలయ ఎంఈఓ బిల్లును గమనిస్తే ఎంఈఓ స్థాయిలో బిల్లు ప్రాసెస్ అయిందండి ఇరవై రెండవ తేదీన. డిసెంబర్ ఇరవై ఏడవ తేదీన సీనియర్ అకౌంటెంట్ గారు ఈ బిల్లుని క్లియర్ చేసి ముందుకు పంపారు. ఇక డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన అసిస్టెంట్ ట్రెజరీ ఆఫీసర్ ఏటీఓ గారు కూడా ఈ బిల్లును ఆమోదించారు. ప్రస్తుతం ఈ బిల్లులన్నీ ఎక్కడ ఉన్నాయి అంటే మెజారిటీ బిల్లులు ఇప్పుడు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అనే స్టేటస్లో ఉన్నాయండి. అంటే ట్రెజరీ పరంగా అన్ని అనుమతులు పూర్తయ్యాయి, కేవలం ప్రభుత్వం నుండి నిధులు విడుదల కావడమే తరువాయి. అయితే జీతాలు ఎప్పుడు పడతాయి అనే ప్రశ్న అందరిలోనూ ఉందండి. దీనికి సంబంధించి రెండు విషయం ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. మొదటిది, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుండి రాష్ట్ర ప్రభుత్వానికి నిధులు అందిన వెంటనే ఈ బిల్లులు క్లియర్ అయ్యి మీ ఖాతాల్లో నగదు జమ అవుతుంది. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే జనవరి రెండవ తేదీ నుండి ఐదవ తేదీ వరకు సిఎఫ్ఎంఎస్ సైట్ మెయింటెనెన్స్లో ఉంటుంది. ఆ సమయంలో మనకి ఆన్లైన్లో బిల్ స్టేటస్ చూసుకోవటం వీలు పడదండి. ఒకవేళ ప్రభుత్వం నిధులను వేగంగా సర్దుబాటు చేస్తే జనవరి రెండవ తేదీ లోపే, అంటే రేపు లేదా ఎల్లుండి లోపే జీతాలు పెన్షన్లు జమ అయ్యే అవకాశం పుష్కలంగా ఉంది. ఇక పెన్షనర్ల విషయానికి వచ్చినట్లయితే బిల్లులన్నీ కూడా పెన్షనర్లకి ఇప్పటికే తొంభై తొమ్మిది శాతం సిద్ధంగా ఉన్నాయి. ట్రెజరీ శాఖ తన పనిని పూర్తి చేసింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లక్షలాది మంది పెన్షనర్లు ఆందోళన చెందాల్సిన అవసరం లేదండి. ప్రభుత్వం పండుగ కానుకగా సకాలంలో పెన్షన్లు అందించడానికి ప్రయత్నిస్తుంది. ఇక అన్ని బిల్లులు కూడా ట్రెజరీలో తొంభై తొమ్మిది శాతం అప్రూవ్ అయ్యి ఫండ్స్ కోసం వేచి ఉన్నాయి. ఇక జనవరి రెండవ తేదీ లోపు జీతాలు పెన్షన్లు అనేటివి జమ అయ్యే ఛాన్స్ అయితే ఉందండి. ఇక సిఎఫ్ఎంఎస్ సైట్ పనిచేయకపోయినా లేక నగదు జమ అయితే మీ మొబైల్స్కి బ్యాంక్ మెసేజ్లు అయితే వస్తాయండి. ఇక ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంక్షేమం దృష్ట్యా ప్రభుత్వం సానుకూల నిర్ణయం తీసుకుంటుందని మనమందరం కూడా ఆశిద్దాం. కొత్త సంవత్సరం మొదట్లోనే మీ జీతాలు మీ చేతికి అందాలని కోరుకుంటూ అందరికీ ముందస్తు నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి ఈ మీ యొక్క సమాచారాన్ని ఈ సమాచారాన్ని మీ యొక్క ఉద్యోగ పెన్షన్ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.